తెలుగు భాష ప్రాముఖ్యతను మర్చిపోకూడదని దామచర్ల సక్కుబాయమ్మ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డి కళ్యాణి అన్నారు. కళాశాలలో తెలుగు శాఖ ఆధ్వర్యంలో తెలుగు భాష దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మాతృభాష అయిన తెలుగు భాషని గౌరవించుకోవాలని, తెలుగు భాషాభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని కళ్యాణి అన్నారు. పి యామిని అమ్మాజీ మాట్లాడుతూ స్వర్గీయ గిడుగు వెంకటరామమూర్తి పంతులు వ్యవహారిక భాషా ఉద్యమాన్ని సాగించారని, వారి కృషి ఫలితంగా తెలుగు గ్రాంధిక చెర నుండి తప్పించుకొని వ్యవహారిక భాషగా స్థిరపడిందని అన్నారు. గురజాడ, కందుకూరి వంటి వారి సహకారంతో వ్యవహారిక భాషగా తెలుగుని గెలిపించిన ధీరుడు గిడుగు వెంకట రామమూర్తి పంతులని, వారి భాషా ఉద్యమాన్ని వివరిస్తూ వారి జన్మదినాన్ని వ్యవహారిక భాషా దినోత్సవంగా, క్రమేణా తెలుగు భాష దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తెలుగుదనం ఉట్టిపడేలా వేసిన వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నాయి. విద్యార్థులు పాడిన పాటలు అలరించాయి. కార్యక్రమంలో vice principal Dola Ananthalakshmi, academic council doctor M Srinivas Reddy, Sarala, doctor Rajyalakshmi, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. సింగరాయకొండలోని మూలగుంటపాడులో గల భాష్యం పాఠశాలలో.